Rajamouli direction లో సూపర్ స్టార్ mahesh babu చేయబోయే సినిమా తాలూకు టైటిల్ రాబోతోంది. మొన్నేమో పాత్రలను పరిచయం చేసేందుకు యానిమేటెడ్ వీడియోని rajamouli లాంచ్ చేస్తాడన్నారు. ఆగస్టు 9న సినిమా లాంచ్ చేసేటప్పుడే ఈ తతంగం జరుగుతుందన్నారు. కానీ ఈలోపే టైటిల్ అనౌన్స్మెంట్ కి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కారణం సీన్ లోకి హాలీవుడ్ బ్యానర్ డ్రీమ్ వర్క్స్ రావడమే, వాళ్ళు కండిషన్ పెట్టడమే. ఆ కండిషన్ ఏంటో మీరే చూసేయండి.
దర్శకధీరుడు rajamouli డైరెక్షన్లో సూపర్ స్టార్ mahesh babu చేయబోయే సినిమా టైటిల్ ఫిక్స్ అయిందా? గతంలో మహారాజ్ లేదంటే చక్రవర్తి టైటిల్స్లో ఏదో ఒకటి పెట్టబోతున్నారన్నారు. కానీ సడన్గా ఇప్పుడు చక్ర టైటిల్ కన్ఫర్మ్ అయ్యేలా ఉంది. చక్ర కేవలం చక్రవర్తిలో ఒక పదం కాదు, అంతకు మించి అని తెలుస్తోంది. నిజానికి ఆగస్టు 9న సినిమాను లాంచ్ చేయాలనేది rajamouli ప్రైమరీ ప్లానింగ్. అంతకుముందు ఈ సినిమాలో పాత్రలను యానిమేషన్ రూపంలో వీడియో ద్వారా చూపించాలని కూడా rajamouli ప్లాన్ చేశాడు. అందుకు తగ్గట్టే పనులు జరుగుతున్నాయి. ఇంతలో టైటిల్ మీద గుసగుసలు పెరిగాయి. కారణం rajamouli టీం సడన్గా చక్ర టైటిల్ని రిజిస్టర్ చేయించడమే. మహారాజ్ చక్రవర్తి కాకుండా చక్ర టైటిల్నే rajamouli ఫిక్స్ అవడానికి కారణం విష్ణు చక్రం వేటలో హీరో అన్నదే సినిమా కాన్సెప్ట్ అని తెలుస్తోంది. అదే నిజమైతే సినిమాకు చక్ర టైటిల్ పెట్టడం తప్పేం కాదు. కానీ ఆ మాత్రానికే విష్ణు చక్రం కాన్సెప్ట్తో మూవీ వస్తోందని చెప్పలేము. కానీ రూమర్స్ మాత్రం అలా వస్తున్నాయి. ఏదేమైనా mahesh babu movie కోసమే rajamouli చక్ర టైటిల్ రిజిస్టర్ చేశారనే ప్రచారం జరుగుతోంది. అదే నిజమైతే మేలో ఈ సినిమా టైటిల్ అనౌన్స్ జరగచ్చు.